తెలుసు కదా, టెస్లా కంపెనీ ఇండియాలో తన యొక్క వ్యాపారాన్ని అయితే విస్తరించాలని అనుకుంటుంది. అందులో భాగంగా ఇండియాలో ఏ రాష్ట్రం అయితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళైతే వివిధ రాష్ట్రాలతో సంప్రదింపులు అయితే జరుపుతూ ఉన్నారు. ఈ సందర్భంలో భాగంగా ఎలాన్ మస్క్ ఎన్నికల కన్నా ముందే టెస్లాని భారతదేశంలో స్థాపించాలని అనుకున్నాడు. కాకపోతే ఎన్నికల తర్వాత ఏ ప్రభుత్వం వస్తుందో చూసి వాళ్ళు ఏమైనా ఇన్సెంటివ్స్ ఇస్తారా అని చెప్పేసి ఆ యొక్క అప్పుడు విస్తరించుకోవాలనుకున్న ఆలోచనను అయితే విరమించుకుంటూ రీసెంట్గా ప్రభుత్వం దేశంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, అలాగే రాష్ట్రాల్లో కూడా కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డాయి కాబట్టి టెస్లాని విస్తరించాలనేది చూస్తూ ఉండు. ఈ సందర్భంలో భాగంగా ఆయన వివిధ రాష్ట్రాలతో సంప్రదింపులు జరుపుతుండు. జరిపే సందర్భంలో భాగంగా చంద్రబాబు నాయుడు టెస్లా కంపెనీకి అయితే ఒక లేఖ అయితే రాయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే టెస్లా కంపెనీకి రాష్ట్రానికి తీసుకురావాలని చెప్పేసి ఆయన రాష్ట్రానికి తరపున రకరకాల ఇన్సెంటివ్స్ అంటే టెస్లా కంపెనీకి అవసరమైన భూమి కానీ రకరకాల రాయల్టీలు కానీ వివిధ రాష్ట్రాల కన్నా ఎక్కువ స్థాయిలో మేము ఇస్తాం, టెస్లా కంపెనీ మా యొక్క ఆంధ్రప్రదేశ్లో తీసుకురండి అని చెప్పేసి అయితే ఎలాన్ మస్క్కి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే లేఖ అయితే రాయడం జరిగింది. ముఖ్యంగా ఆయన టెస్లా కంపెనీ ఏపీకి తీసుకురావడానికి చాలా తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలాగే ఇప్పటికే కియా మోటార్స్ అయితే తీసుకొచ్చారు కదా, కియా మోటార్స్ మనందరికీ తెలుసు, దేశంలో ఏ ప్లేస్లో చూసినా కానీ ఇప్పుడు కియా మోటార్లే చాలా ఎక్కువ స్థాయిలో ఉన్నాయి. ఈ సందర్భంలో టెస్లా కంపెనీ కూడా తీసుకొస్తే ఇప్పుడు రాష్ట్రం డెవలప్ అవుతుంది కాబట్టి, అలాగే అమరావతి డెవలప్మెంట్లో కూడా టెస్లా కంపెనీ ఉపయోగపడుతుంది కాబట్టి టెస్లాని చూసి మరికొన్ని కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాయని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. అందులో భాగంగా టెస్లా కంపెనీకి ఏ స్థాయిలో అయినా ఇంటెన్సివ్స్ ఇచ్చేందుకైతే ఆయన అయితే సిద్ధమవుతున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. టెస్లా కంపెనీకి కావాల్సిన అన్ని రాయితీలు అంగీకరించేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ టెస్లా కంపెనీని ఆంధ్రప్రదేశ్ తీసుకురావాలని చెప్పేసి ఆయన అయితే పట్టుతో ఉన్నట్లయితే తెలుస్తుంది. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.